హరిపాడ్ నుండి ఎర్నాకుళం వెళ్లే కేఎస్ఆర్టీసీ బస్సు కిటికీలోని ఇనుపగడియను తాకుతూ ఆతిర బయటకు చూస్తోంది. గ్రామంలోని పచ్చని పొలాలు, చిన్న ఇళ్ళు వేగంగా వెనక్కి జారిపోతున్నాయి. ప్రతి కిలోమీటరు దాటుతున్న కొద్దీ ఆమె గుండెలో ఒక బరువు పెరుగుతున్నట్లు అనిపించింది. తల్లి కన్నీటితో నిండిన ముఖం, చెల్లెలి ఆందోళనతో కూడిన చూపు, తండ్రి నిశ్శబ్దమైన ప్రోత్సాహం, ఇవన్నీ ఆమె జ్ఞాపకాల్లోకి ఒక్కసారిగా చొచ్చుకొచ్చాయి. సిటీ హాస్పిటల్ ఎర్నాకులంలోని అతిపెద్ద ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఒకటి. అక్కడ జూనియర్ నర్సుగా ఉద్యోగం సంపాదించినప్పుడు గ్రామంలోని వారందరికీ అది ఆశ్చర్యంగా అనిపించింది. కాని ఆతిరకు అది కేవలం ఉద్యోగం కాదు, కుటుంబానికి ఏకైక ఆశాకిరణం. తండ్రి చిన్న ఆదాయం ఏ ఖర్చులకు సరిపోకపోవడం, చెల్లెలి ప్లస్ టూ చదువు ఆగిపోయే స్థితి వచ్చినప్పుడు ఈ ఉద్యోగం ఒక వరంగా వచ్చింది. ఆసుపత్రి భారీ భవనం ముందు బస్సు దిగినప్పుడు ఆతిర ఒక్క క్షణం ఆశ్చర్యంతో స్తబ్ధురాలైంది. రద్దీగా ఉన్న కారిడార్లు, మందుల ఘాటైన వాసన, యంత్రాల శబ్దం, రోగులు, వారి సహాయకుల నీరవ సంభాషణలు, ఇవన్నీ ఆమెకు అపరిచితంగా అనిపించాయి. ఆతిర, గది నంబర్ రెండు వందల నాలుగు, జనరల్ వార్డు, నర్సింగ్ సూపరింటెండెంట్ కార్యాలయం నుండి సూచనలు వచ్చాయి. జనరల్ వార్డు ఆసుపత్రిలోని అతి పాత భవనంలో ఉంది. అక్కడ ఆధునికత లేదా గాంభీర్యం యొక్క ఏ లక్షణం కూడా లేదు. వరుసలో ఉన్న మంచాలు, రంగు మసకబారిన బెడ్షీట్లు, నొప్పి, నిస్సహాయతతో నిండిన ముఖాలు. వార్డు బాధ్యతలు చూసే హెడ్ నర్సు సిస్టర్ లిసీ గంభీరమైన ముఖంతో ఆమెను స్వీకరించింది. ఇక్కడ ప్రతి క్షణానికి విలువ ఉంది. సమయం వృధా చేయడానికి వీల్లేదు. చెప్పిన పనిని ఖచ్చితంగా చేయాలి. డ్యూటీ అయిపోయాక నేరుగా హాస్టల్కు వెళ్ళాలి. అనవసరంగా వార్డులో తిరగకూడదు. మొదటి పరిచయం ఒక హెచ్చరిక రూపంలో ఉంది. ఆతిర తల వంచింది. ఆమె కళ్ళు వార్డంతా సంచరించాయి. ప్రతి రోగి ముఖంలో ఒక కథ ఉంది. అప్పుడే ఆమె దృష్టి వార్డు చివరలో కిటికీ పక్కన ఉన్న మంచం మీద పడింది. ఒక సన్నని శరీరం, బూడిదరంగు గడ్డం, జుట్టు. ఆ కళ్లలో కోపం, ఒంటరితనం రెండూ కలిసి ఉన్నాయి. అతనెవరు సిస్టర్? ఆతిర పక్కన నిలబడిన మరో నర్సు రమ్యతో అడిగింది. రమ్య పెదవులు వంచింది. శంకరమీనన్. పెద్ద ఇబ్బంది. ఎవరు వెళ్ళినా తిడతాడు. ఆహారం తినడు, మందులు వేసుకోడు. బంధువులు ఎవరూ అతన్ని చూడటానికి రారు. అటువైపు ఎక్కువగా వెళ్ళకపోవడమే మంచిది. ఆతిర ఏమీ మాట్లాడలేదు. ఆమె మనసులో తాతమ్మ ముఖం స్పష్టమైంది.
చివరి రోజుల్లో తాతమ్మ కూడా ఇలాగే ఉండేది. కోపం, పట్టు. కాని దాని వెనుక తీవ్రమైన నొప్పి, ఒంటరితనం ఉందని ఆమెకు తెలుసు. ఆమె నెమ్మదిగా ఆ మంచం వైపు నడిచింది. శంకరమీనన్ మంచం పక్కన భోజనం ఎవరూ తాకకుండా చల్లబడి ఉంది. అతని చూపు దూరంగా, కిటికీ గుండా బయట ఆకాశం వైపు సాగుతోంది. అయ్యా! ఆతిర మృదువైన స్వరం విని అతను ఒక్కసారిగా తిరిగి చూశాడు. అతని కళ్ళు సన్నగిల్లాయి. ఎవరు నీవు? అటు వెళ్ళు. ఆమె భయపడలేదు. నేను ఇక్కడ కొత్త నర్సును. పేరు ఆతిర. అయ్యా, భోజనం తినలేదు కదా, నేను ఇస్తానా? వద్దు, నాకు ఏమీ వద్దు. అతను ముఖం తిప్పుకున్నాడు. ఆతిర వెనక్కి తగ్గలేదు. ఆమె ఒక కుర్చీలాగి పక్కన కూర్చుంది. ఏమీ మాట్లాడలేదు. కాసేపటి తర్వాత ఆమె నెమ్మదిగా చెప్పింది. మా తాతమ్మ కూడా చివరి రోజుల్లో ఇలాగే ఉండేది. ఆహారం తినడానికి చాలా ఇష్టపడేది కాదు. కాని నేను ప్రేమతో బలవంతం చేస్తే కొంచెం తినేది. ఆమె స్వరంలోని నిజాయితీ కారణంగా కావచ్చు, శంకరమీనన్ ఆమెను ఒకసారి చూశాడు. ఆ ముఖంలోని ఉదాసీనతకు కొంచెం మెత్తబడినట్లు కనిపించింది. సమయం ఎక్కువైంది. ఈ మందు వేసుకోవాలంటే కొంచెం ఆహారం తీసుకోవాలి కదా? ఆమె మళ్లీ అడిగింది. అతను సమాధానం చెప్పలేదు, కాని వ్యతిరేకించలేదు కూడా. దాన్ని సమ్మతంగా భావించి ఆమె స్పూన్లో కొంచెం అన్నం, కూర తీసుకుని అతని పెదవుల వద్దకు చేర్చింది. అతను సంకోచంగా నోరు తెరిచాడు. రెండు లేదా మూడు స్పూన్లు తిన్నాక ఆపు అన్నట్లు తల ఊపాడు. ఆమె డ్యూటీ సమయం ముగియబోతోంది. మిగతా పనులన్నీ పూర్తిచేసి వెళ్లేందుకు సిద్ధమవుతున్నప్పుడు కూడా ఆమె మనసు ఆ మంచం వద్దనే ఉంది. వెళ్లేముందు ఆమె మళ్లీ అతని దగ్గరకు వెళ్ళింది. నుదుటిపై చెమట తుడిచి దుప్పటి సరిచేసింది. రేపు నేను త్వరగా వస్తాను, ఆమె చెప్పింది. ఆమె వార్డు నుండి బయటకు రాబోతుండగా సిస్టర్ లిసీ స్వరం వినిపించింది. ఒక్క నిమిషం. ఆతిర నిలబడింది. డ్యూటీ సమయం ముగిసి పదిహేను నిమిషాలైంది. ఇక్కడే ఎందుకు నిలబడ్డావు? అది ఆ రోగి శంకరమీనన్. ఓ, ఆ తలనొప్పి దగ్గర ఉన్నావా? చూడు, ప్రతి రోగి వెనకాల నడవడానికి మనకు సమయం లేదు. మన పని చేసి గంట కొట్టాక వెళ్ళిపోవాలి, అంతే. ఇది దాతృత్వ సంస్థ కాదు. అర్థమైందా? క్షమించండి సిస్టర్. ఆతిర తలవంచింది. హాస్టల్కు వెళ్లే దారిలో సిస్టర్ లిసీ మాటలు ఆమె మనసులో మారుమోగుతూ ఉన్నాయి. కాని అంతకంటే బలంగా శంకరమీనన్ నిస్సహాయ ముఖం ఆమె మనసులో నిండిపోయింది. రోజులు గడిచాయి. శంకరమీనన్ ఆతిర దినచర్యలో ఒక భాగమయ్యాడు. సిస్టర్ లిసీ కళ్ళు కప్పి ఆమె అతని కోసం సమయం కనుగొనేది. ఆమె అతనితో మాట్లాడేది, ఊరి విశేషాలు చెప్పేది, చెల్లెలి చిలిపి పనులను వివరించేది. చాలాసార్లు సమాధానం ఒక మూలుగు లేదా చూపులోనే ఉండేది. ఒకరోజు అతని బెడ్షీటు మారుస్తున్నప్పుడు దిండు కింద ఒక పాత బ్లాక్ అండ్ వైట్ ఫోటో దొరికింది.
ఒక అందమైన స్త్రీ చిత్రం. ఆమె దాన్ని అతని చేతిలో పెట్టింది. శంకరమీనన్ పొడి కళ్ళు తడిసినట్లు. ఆతిర మొదటిసారి చూసింది. అతని పెదవులు వణికాయి. శారదా? అది అతని భార్య పేరని ఆమె ఊహించింది. ఆ ఫోటోను ఆమె జాగ్రత్తగా అతని టేబుల్పై ఉంచింది. తర్వాత ఒకసారి అతనికి భోజనం పెడుతున్నప్పుడు ఆమె అనుకోకుండా ఒక పాత పాటను గునగునలాడింది. ఒక పుష్పం మాత్రమే నా పూంకులలో నిలుపుతా. ఒక్కసారిగా శంకరమీనన్ ఆమెను ఉబ్బితొబ్బి చూశాడు. అది శారదకు ఇష్టమైన పాట. సంవత్సరాల తరువాత స్పష్టంగా బయటకు వచ్చిన మాటలు. ఆతిరకు సంతోషం ఆగలేదు. ఆ రోజునుండి ఆమె అతనికి పాత పాటలు పాడటం మొదలుపెట్టింది. కొన్నిసార్లు అతను కలిసి గునగునలాడేవాడు. కొన్నిసార్లు కళ్ళు మూసుకుని ఆనందించేవాడు. వారి మధ్య మాటలకు అతీతమైన ఒక బంధం ఏర్పడుతోంది. కాని ఈ సాన్నిహిత్యం సిస్టర్ లిసీ దృష్టిలో పడింది. నీకు ఆ మనిషితో ఏంటి అంత ప్రత్యేకత? అతని బంధువులు ఎవరైనా నీకు డబ్బిస్తున్నారా? ఒకసారి ఆమె అందరి ముందు అడిగింది. ఆతిర కళ్ళు నీటితో నిండాయి. లేదు సిస్టర్, నాకు మా తాతమ్మలా. తాతమ్మ కథలు ఇక్కడ వద్దు. ఇక్కడ నీవు కేవలం నర్సు మాత్రమే. గుర్తుంచుకో. ఆ రాత్రి ఆతిర హాస్టల్ గదిలో చాలా ఏడ్చింది. ఈ ఉద్యోగాన్ని వదిలేద్దామా అని కూడా ఆలోచించింది. కాని శంకరమీనన్ ముఖం జ్ఞాపకం వచ్చినప్పుడు ఆ ఆలోచనను మనసు నుండి తొలగించింది. ఆ వారంలోనే ఆ మనిషి ఆసుపత్రిలో కనిపించడం మొదలైంది. నలభై ఏళ్ల వయసు, ఖరీదైన సూట్, గంభీరమైన భావం. అతను ఆసుపత్రి యొక్క వివిధ భాగాల్లో నడిచాడు. నిశ్శబ్దంగా అన్నింటినీ పరిశీలించాడు. కొన్నిసార్లు డాక్టర్ల గది బయట వేచి ఉండేవాడు. కొన్నిసార్లు వార్డుల వరండాల్లో నడిచేవాడు. అతన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఆదర్శ్ మీనన్ అని అతని పేరు. అమెరికాలోని అతిపెద్ద టెక్ కంపెనీలలో ఒకటైన దాని అధిపతి. అతను ఎర్నాకులంకు వచ్చింది సిటీ హాస్పిటల్ను కొనుగోలు చేయడానికి సంబంధించిన చర్చల కోసం. ఒప్పందం ఖరారు చేయడానికి ముందు ఆసుపత్రి యొక్క నిజమైన స్థితిని స్వయంగా అర్థం చేసుకోవాలని అతను నిర్ణయించాడు. అలా ఒక సందర్శన సమయంలో జనరల్ వార్డు మూలలో అశ్రద్ధ చేయబడిన విధంగా పడుకొని ఉన్న తన తండ్రిని అతను చూశాడు. ఒక్క క్షణం ఆదర్శ్ ప్రపంచం స్తబ్దమైంది. సంవత్సరాల క్రితం ఒక వ్యాపార వివాదం కారణంగా తండ్రితో విడిపోయాడు. ఆ తరువాత ఒక్కమాట కూడా మాట్లాడలేదు. తండ్రికి ఒక ప్రమాదం జరిగిందని, సన్నిహిత బంధువులు అతన్ని మంచి ఆసుపత్రిలో చేర్పించారని అతను నమ్మాడు. ప్రతి నెలా చికిత్స కోసం భారీ మొత్తం పంపేవాడు. కాని వారు తనను మోసం చేశారని ఆ క్షణంలో అతను గ్రహించాడు. లగ్జరీ గదికి బదులు ఈ నరకతుల్యమైన జనరల్ వార్డులో తన తండ్రి. అపరాధభావంతో అతని గుండె కాలిపోయింది. తాను ఎవరో చెప్పకుండా విషయాలను పరిశీలించాలని అతను నిర్ణయించాడు. దూరం నుండి అతను తన తండ్రిని చూశాడు. నొప్పి, ఒంటరితనంతో నిండిన ఆ ముఖం చూసినప్పుడు అతని కళ్ళు నీటితో నిండాయి. అప్పుడే అతను ఆతిరను గమనించాడు. ఒక దేవదూతలా ఆమె తన తండ్రి దగ్గరకు వచ్చింది. ప్రేమతో మాట్లాడుతూ భోజనం పెడుతూ, దుప్పటి సరిచేస్తూ ఉంది. రోజుల తరబడి ఆదర్శ్ దీన్ని గమనించాడు. ఇతర నర్సుల అశ్రద్ధను, ఆతిర నిస్వార్థ సేవను అతను స్పష్టంగా చూడగలిగాడు. ఒకరోజు సిస్టర్ లిసీ ఆతిరను బహిరంగంగా తిట్టడం అతను చూశాడు. కన్నీటితో తలవంచుకొని నిలబడిన ఆతిరను చూసినప్పుడు అతని మనసులో ఒక గాయం ఏర్పడింది. అతను ఆసుపత్రి సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించాలని నిర్ణయించాడు. అది ఒక వర్షపు రాత్రి. నగరం మొత్తం నీటిలో మునిగిపోయింది. బలమైన ఉరుములతో ఆసుపత్రిలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. బ్యాకప్ జనరేటర్ పనిచేసినప్పటికీ పాత భవనంలోని జనరల్ వార్డుకు విద్యుత్ సరఫరాలో సమస్య ఏర్పడింది. వార్డు మొత్తం చీకటిలో మునిగిపోయింది. రోగులు భయంతో కేకలు వేయడం మొదలుపెట్టారు. డ్యూటీలో ఉన్న నర్సులు ఏం చెయ్యాలో తెలియక తికమకపడ్డారు. ఈ గందరగోళంలో శంకరమీనన్కు శ్వాస ఆడకపోవడం మొదలైంది. అతని శరీరం వణికిపోతూ శ్వాస తీసుకోలేక పిడమడుతూ ఉంది. డ్యూటీలో ఉన్న రమ్య భయపడిపోయింది. డాక్టర్ను పిలిచినప్పటికీ ఎమర్జెన్సీ వార్డులో రద్దీ కారణంగా రావడానికి ఆలస్యం అవుతుందని సమాధానం వచ్చింది. ఆమెకు ఒక్క ఆతిర మాత్రమే గుర్తుకొచ్చింది. హాస్టల్లో నిద్రపోతున్న ఆతిరను రమ్య ఫోన్లో పిలిచింది. ఆతిర, త్వరగారా. శంకరమీనన్ సార్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. శ్వాస ఆడటం లేదు. ఆతిర మరేమీ ఆలోచించలేదు. గొడుగు కూడా తీసుకోకుండా ఆమె వర్షంలోకి పరుగెత్తింది. ఆసుపత్రికి చేరుకుని ఫోన్లైట్తో చీకటి కారిడార్ల గుండా జనరల్ వార్డుకు పరుగెత్తింది. అక్కడికి చేరినప్పుడు పూర్తిగా గందరగోళం. ఆమె నేరుగా శంకరమీనన్ దగ్గరకు వెళ్ళింది. అతని స్థితి చూసినప్పుడు ఆమెకు విషయం అర్థమైంది. ఒక్కసారిగా జ్ఞాపకం వచ్చినట్లు ఆమె నర్సుల స్టేషన్కు పరుగెత్తి నెబ్యులైజర్ తెచ్చింది. అతని మునుపటి వైద్య రికార్డులు ఆమెకు కంఠస్థం కావడంతో ఏ మందు అవసరమో ఆమెకు ఖచ్చితంగా తెలుసు. డాక్టర్ రాకముందే ఆమె అతనికి ప్రథమ చికిత్స అందించింది. నెమ్మదిగా అతని శ్వాస సాధారణ స్థితికి వచ్చింది. కొద్దిసేపటి తరువాత డాక్టర్, విద్యుత్ సరఫరా పునరుద్ధరించిన సిబ్బంది వచ్చారు. డాక్టర్ ఆతిరను ప్రశంసించాడు. ఆతిర సమయోచితంగా చర్య తీసుకోవడం వల్ల రోగి రక్షింపబడ్డాడు. కాని మరుసటి రోజు ఉదయం సిస్టర్ లిసీకి ఈ విషయం తెలిసినప్పుడు ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. డ్యూటీ సమయం కాకుండా ఆసుపత్రిలోకి అనధికారంగా ప్రవేశించి డాక్టర్ అనుమతి లేకుండా రోగికి చికిత్స చేయడం, ఇది ఆమె కనుగొన్న తప్పు. ఆమె ఆతిరపై తీవ్రమైన నియమ ఉల్లంఘనకు రిపోర్ట్ రాసి మేనేజ్మెంటుకు సమర్పించింది. ఆసుపత్రి డైరెక్టర్ గదిలో భారమైన నిశ్శబ్దం నెలకొంది. ఒకవైపు విజయభావంతో సిస్టర్ లిసీ, మరోవైపు భయంతో వణుకుతూ కన్నీటితో ఆతిర. డైరెక్టర్ ముఖంలో తీవ్రమైన అసంతృప్తి కనిపించింది. సిస్టర్ లిసీ చెప్పినది నిజమైతే ఆతిర చేసినది చాలా పెద్ద తప్పు. మన ఆసుపత్రి నియమాల ప్రకారం ఇది క్షమించలేం, డైరెక్టర్ చెప్పాడు. సిస్టర్ లిసీ తన వాదనలను మరింత బలపరిచింది.
ఇలాంటి వాళ్లు ఈ సంస్థకు అవమానం. తమ ఇష్టం వచ్చినట్లు రోగులకు చికిత్స చేయడం మొదలుపెడితే ఇక్కడ డాక్టర్లు, సీనియర్ నర్సులు ఎందుకు? ఆమెను వెంటనే తొలగించాలి. ఆతిరకు ఏమీ చెప్పడానికి లేదు. తన వైపు వివరణ ఇచ్చినా ఎవరూ నమ్మరని ఆమెకు అనిపించింది. తల్లి, చెల్లెలి ముఖాలు ఆమె మనసులో మెరిశాయి. అంతా అయిపోయిందని ఆమె నిశ్చయించుకుంది. అప్పుడే ఆ గది తలుపు తెరుచుకుని ఆదర్శ్ మీనన్ లోపలికి వచ్చాడు. డైరెక్టర్ లేచి నిలబడ్డాడు. మిస్టర్ ఆదర్శ్ మీనన్, రండి, కూర్చోండి. ఈవైపు ఎందుకు? ఆదర్శ్ అతన్ని పట్టించుకోకుండా నేరుగా టేబుల్ దగ్గరకు వచ్చాడు. నేను ఇప్పుడు సందర్శకుడిగా రాలేదు. ఈ ఆసుపత్రి యొక్క కొత్త చైర్మన్గా వచ్చాను. గదిలో ఒక క్షణం పూర్తి నిశ్శబ్దం. సిస్టర్ లిసీ ముఖంలోని చిరుమాయమైంది. డైరెక్టర్ చెమటలు పట్టడం మొదలైంది. ఆదర్శ్ శాంతంగా చెప్పాడు, నేను గత కొన్ని రోజులుగా ఈ ఆసుపత్రిలో ఉన్నాను. ఇక్కడ జరిగే ప్రతిదీ చూస్తున్నాను. అతను సిస్టర్ లిసీ వైపు తిరిగాడు. సిస్టర్, మీరు నియమాల గురించి మాట్లాడుతున్నారు కదా? ఒక రోగి మరణంతో పోరాడుతున్నప్పుడు అతని జీవితాన్ని కాపాడే ప్రయత్నం ఏ నియమ పుస్తకంలో తప్పుగా రాయబడింది? ఆ తర్వాత అతను తన ల్యాప్టాప్ తెరిచి ప్రొజెక్టర్కు అనుసంధానించాడు. గత రాత్రి సి సిటీవీ ఫుటేజ్ స్క్రీన్పై కనిపించింది. చీకటిలో భయపడుతూ పరుగెత్తుకొచ్చిన ఆతిర, శ్వాస ఆడక పిడమడుతున్న శంకరమీనన్, ఆమె అతనికి ఊరటనిచ్చే దృశ్యం అంతా స్పష్టంగా ఉంది. ఫుటేజ్ ఆపి ఆదర్శ్ చెప్పాడు, సిస్టర్ లిసీ, మీరు చెప్పే ఈ నియమ ఉల్లంఘనం జరగకపోతే జనరల్ వార్డ్లో పన్నెండో నంబర్ బెడ్లోని రోగి ఈరోజు బతికి ఉండేవాడు కాదు. ఆ రోగి నా తండ్రి. ఆ వెల్లడి గదిలో ఒక ఉరుములా పడింది. సిస్టర్ లిసీ అలసిపోయి కుర్చీలో కూలబడింది. ఆదర్శ్ ఆతిర దగ్గరకు నడిచాడు. అతని కళ్లలో తడి ఉంది. నా తండ్రికి ఒక కొడుకుగా నేను ఇవ్వలేని ప్రేమ, సంరక్షణను మీరు ఇచ్చారు. మీరు అతనిలో ఒక రోగిని కాదు, ఒక మనిషిని చూశారు. ఈ సంస్థకు కోల్పోతున్నది అదే. ధన్యవాదాలు. చాలా. మరుసటి రోజు ఆసుపత్రిలో పెద్ద మార్పులు జరిగాయి. ఆదర్శ్ మీనన్ కొత్త చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాడు. అతని మొదటి ఆదేశం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆసుపత్రిలో పేషెంట్ డిగ్నిటీ అండ్ కేర్ అనే పేరుతో ఒక కొత్త విభాగం ఏర్పాటైంది. దానికి అధిపతిగా ఆతిర నియమితురాలైంది. రోగుల మానసిక, శారీరక సంరక్షణను నిర్ధారించడం, మానవీయ విధానం కోసం నర్సులకు శిక్షణ ఇవ్వడం ఆమె బాధ్యతలు. సిస్టర్ లిసీని తొలగించలేదు. బదులుగా ఆమెను జనరల్ వార్డులో సాధారణ నర్సుగా నియమించారు. నియమాల కంటే మానవత్వం గొప్పదని నీవు నేర్చుకోవడానికి ఒక అవకాశం, ఆదర్శ్ ఆమెతో చెప్పాడు. మంచి చికిత్స, సంరక్షణతో శంకరమీనన్ ఆరోగ్యం మెరుగైంది. జ్ఞాపకాలు నెమ్మదిగా తిరిగివచ్చాయి. ఒక మధ్యాహ్నం ఆదర్శ్ అతని మంచం పక్కన కూర్చొని పాత విషయాలు మాట్లాడుతున్నాడు. శంకరమీనన్ కొడుకు చేతిని గట్టిగా పట్టుకున్నాడు.
ఆ తరువాత వార్డులో నడుస్తున్న ఆతిరను చూపించి నీరసస్వరంలో చెప్పాడు. ఆమె నా కూతురు. నెలల తరువాత సిటీ హాస్పిటల్ రూపురేఖలే మారిపోయాయి. అది కేవలం వ్యాపార సంస్థ కాకుండా ఒక సేవా కేంద్రంగా మారింది. ఆతిర ఎసీ గదిలో కూర్చుని ఆదేశాలిచ్చే అధికారిణి కాదు. ఆమె ఇప్పటికీ వార్డుల్లో నడిచి ప్రతి రోగి దగ్గరకు వెళ్లి మాట్లాడేది. యువ నర్సులకు తన పనితో ఆదర్శంగా నిలిచేది. ఒకరోజు కొత్తగా చేరిన భయంతో కళ్ళు విప్పార్చుకుని కూర్చున్న ఒక అమ్మమ్మను ఆమె చూసింది. సహాయకులు ఎవరూ లేక ఆమె ఒంటరిగా ఉంది. ఆతిర ఆమె దగ్గరకు వెళ్ళింది. ఆ ముడతలు పడిన చేతిని ప్రేమతో పట్టుకుని చెప్పింది, భయపడకండి, మేము మీతో ఉన్నాము. ఆమె ఆ మాటలలో, ఆ స్పర్శలో ఒక పెద్ద ఆసుపత్రి యొక్క కొత్త హృదయ స్పందన నాదించింది. ఆమె ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. ప్రేమ, కరుణ, మానవత్వం యొక్క ఒక కొత్త అధ్యాయాన్ని రచిస్తూ.